Good morning Seattle. సియాటల్లోకి summer వచ్చింది, మాకు మంచి ఊపు వచ్చింది. ఈ సన్ రైజ్ చూడంగానే ఇంకా వాకింగ్కి వెళ్ళిపోయి, ఈ రోజు ఎలాగో సెలవు కదా అనుకొని ఒక మంచి చేప కొనుక్కుందాం అనుకొని దగ్గరలో ఉన్న ఏషియన్ మార్కెట్కి వెళ్ళాం. అలా దారంట నడుస్తుంటే మంచి మంచి కార్లు, ఆ మంచి సన్లైట్ చూస్తూ ఉండగా నాకైతే భలే అనిపించింది. ఇంకా దగ్గరికి వచ్చేసాం ఏషియన్ మార్కెట్కి. మీకు ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, ఇది one of the best market in Seattle. ఇక్కడ చేపలు, చికెను, మటను, రొయ్యలు అన్నీ దొరికేస్తాయి. మాకైతే ఇక్కడ ఒక చేప దొరికింది. ఆ చేప ఏంటో చెప్తాను చూడండి.
యాక్చువల్గా అంటే మన చెరువులో దొరుకుతుంది ఫ్రెష్ వైట్ కార్ప్. మేబీ అదే అయి ఉంటుంది. దీంట్లో గుడ్లు కూడా ఉంటాయి, గుడ్లు. ఈరోజు చేప పులుసు చేస్తాను, చేప పులుసు.
అదండి, మనకు ఫైనల్గా బంగారు చేప దొరికేసింది. ఇంక ఈరోజు చేప పులుసు చేసుకొని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.